మీరు తీస్తే ఇబ్బంది ఏం లేదు.
చెప్పేసాను.
ఈరోజు పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణం పన్నెండవ వార్డు బాపనే నగర్లో గత ముప్పై సంవత్సరాల పైబడి ఆ ప్రాంతంలో ఉండబడేటటువంటి సర్వే నెంబర్ రెండు వందల ఎనభై రెండు బై ఏడు సర్వే నెంబర్లో సుమారు నూట యాభై కుటుంబాలకు పైగా పేదలు, వారిలో ప్రధానంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు నివాసం ఉంటా ఉన్నారు. వారికి హక్కులు కల్పించాలని, పట్టాలు ఇవ్వాలని దాదాపుగా పది పదిహేను సంవత్సరాల పైబడి జిల్లా కలెక్టరేట్ల ముందు అలాగే ప్రజాప్రతినిధులకి పలుమార్లు కలిసినప్పటికీ కూడా నేటికి వారికి పట్టాలు ఇచ్చే దాంట్లో చాలా నిర్లక్ష్యం వ్యవహరించారంటూ ఈనాడు ప్రభుత్వం ప్రస్తుతం ఏదైతే జీవో నెంబర్ ముప్పైని రిలీజ్ చేసి ప్రభుత్వ స్థలాల్లో ఆక్రమితులుగా ఉన్నటువంటి వ్యక్తులకి పట్టాలు మంజూరు చేయాలని, వాళ్ళకి హక్కులు కల్పించాలని జీవో నెంబర్ ముప్పైని ఇస్తే ఆ ముప్పైని అమలు చేయాలని బాపనే నగర్లో ఉండబడేటటువంటి సుమారు ఈ నూట యాభై కుటుంబాలకు సంబంధించిన వ్యక్తులు తిరుగుతున్నప్పటికీ కలెక్టర్ గారు తహసీల్దార్ వారికి, తహసీల్దార్ వారి నుండి మున్సిపల్ వారికి ఇస్తే మున్సిపల్ వారు దాని మీద ఒక రిపోర్ట్ రాయడం జరిగింది. ఇది మున్సిపల్ భూమే, ఈ భూమిలో నూట యాభై కుటుంబాలు నివాసం ఉంటున్నారు. కానీ పంతొమ్మిది వందల అరవై మూడులో మేము ముప్పై నాలుగు ప్లాట్లు వేసి వేరే వ్యక్తులకు పట్టాలు ఇచ్చామని చెప్తా ఉన్నారు. మేము దాదాపుగా ఇప్పటికీ నివాసం ఉంటున్న క్రమంలో నివాసం మేము ఉంటే పట్టాలు వేరే వాళ్ళకి ఇచ్చారని చెప్తా ఉన్నారు. కావాలని ఆ భూమిని కాలయాపన చేస్తూ ఈరోజు వీళ్ళకి పట్టాలు ఇచ్చే దాంట్లో మున్సిపల్ యంత్రాంగం అలాగే ప్రభుత్వ అధికారులు నిర్లక్ష్యం చూపుతున్నారనేటటువంటి విషయం తేటతెల్ల తేటతెల్లమవుతా ఉంది. ఈరోజు ప్రభుత్వ భూమి అని చెప్తున్నటువంటి మున్సిపాలిటీ వాళ్ళు అదే ప్రభుత్వ భూమిలో ప్రైవేటుకు సంబంధించినటువంటి వ్యక్తులు కొంతమంది సుమారు నలభై సెంట్ల భూమిని ఆక్రమించి ఆ ప్రాంతంలో చుట్టూ ఆరు అడుగుల గోడను ఏర్పాటు చేస్తే వాళ్ళని అడ్డుకోవటం చేతకానటువంటి ఈ యొక్క యంత్రాంగం పేదల నివాసం ఉంటే మాత్రం వాళ్ళకి పట్టాలు కల్పించడంలో ఎందుకు నిర్లక్ష్యం వ్యవహరిస్తూ ఉన్నారో తెలియ తెలియట్లేదు. ఎప్పటికైనా నేడు జేసీ గారిని కలిసాం, మున్సిపల్ వారికి లెటర్ ఇచ్చారు. ఖచ్చితంగా వాళ్ళకి కనుక అర్హులైతే ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో నెంబర్ ముప్పైని అమలు చేయాలని చెప్పారు. ఎప్పటికైనా అక్కడ ఉండబడినటువంటి పేదలను గుర్తించండి, వాళ్ళకు హక్కులు కల్పించండి, పట్టాలు ఇవ్వాలని ఈరోజు పదే పదే తిరుగుతున్నటువంటి వీళ్ళకి హక్కులు కల్పించాలని మరొకసారి జిల్లా కలెక్టర్ వారికి ఇక్కడ ఉండబడినటువంటి ప్రజాప్రతినిధుల్ని వేడుకుంటా ఉన్నాం.